మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్య ఉపాసకులు డాక్టర్ సుదర్శన్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, ఈ కార్తీక మాసం చాలా విశిష్టమైన మాసం. ఈ మాసం అంతా చేయలేని వారు కార్తీక మాసం రోజు అంటే కార్తీక పౌర్ణమి రోజు ఎలాంటి పూజ చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ సమయంలో దీపం వెలిగించాలంటారు గురూజీ?
మంచి ప్రశ్న వేసావు తల్లి. ప్రధానంగా ఈ విషయం గురించి చెప్పుకోబోయే ముందు ఒకసారి గణపతిని ప్రార్థన చేసుకుందాం. బీజాపూరగదేక్షుకార్ముకరుజ చక్రాబ్జ పాశోత్పలా వ్రీహ్యగ్రస్వవిషాన రత్నకలశాన్ ప్రోద్యత్కరాంభోరుహ ధ్యేయో వల్లభయ సపద్మకరయ సృష్టోజ్వల భూషయాత్ విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో విఘ్నేశ ఇష్టార్ధదః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురు దత్తాత్రేయ సద్గురుభ్యో నమో నమః. అస్మత్పితు శ్రీ భమిడి వెంకట సుబ్రహ్మణ్య శర్మ పాదారవిందాభ్యో నమో నమః. మంచి ప్రశ్న వేసేవుతారమ్మా. మెయిన్ ప్రధానంగా కార్తీక పౌర్ణమి ప్రధాన ఇదేమిటయ్యా అంటే మెయిన్ కార్తీక మాసమే విశేషమైనటువంటి మాసం. నా కార్తీక మా మాసానాం కార్తీక మాసం ఉత్తమం అంటుంది మనకి మంత్రశాస్త్రం. అదేవిధంగా కార్తీకానాం నవోమాస అని అంటుంది. అంటే శివకేశవుడికి భేదం లేకుండా ఉన్న మాసం ఏమైనా ఉందయ్యా అంటే అదే కార్తీక మాసం. ఎందుకయ్యా అంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణుస్య హృదయం శివ అంటుంది మనకి మంత్రశాస్త్రం. అంటే శివకేశవుడికంటూ భేదం లేనటువంటి మాసం ఏమైనా అయ్యా ఉంది అంటే కార్తీక మాసం. అందులో ప్రధానంగా కార్తీక పౌర్ణమి చాలా విశేషమైనటువంటి విశేష తత్వం కలిగినటువంటి పర్వదినం. ఎందుకయ్యా అంటే మనకి ఈ యొక్క భూ భూమి మీదకి పార్వతీ అమ్మవారు పరమేశ్వరుడు ఈ యొక్క కైలాసం భూకైలాసంలో అడుగుపెట్టినటువంటి ప్రప్రదమైనటువంటి రోజు ఏమైనా ఉందయ్యా అంటే అదే కార్తీక పౌర్ణమి. అంటే ఈ యొక్క సృష్టిని ప్రారంభించడానికి ఆ పార్వతీ పరమేశ్వరుడు వాగర్ధావివ సమృద్ధో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరు. ఆ జగత జగత్తుకి ఆ తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నారయ్యా అంటే పార్వతీ పరమేశ్వరులు. అటువంటి పార్వతీ పరమేశ్వరులను సృష్టి ఆరంభానికి సంబంధించినటువంటి ఆ పౌర్ణమి రోజు ఈ యొక్క భూమి మీదకి వచ్చారు, ఈ భూమి నుంచి సృష్టి ప్రారంభించారు అని అంటుంది కొన్ని కొన్ని మంత్రశాస్త్రాలు. కాబట్టి అటువంటి విశేషమైనటువంటి తత్వం కలిగినటువంటి మాసం. ఇంకా ఏమిటయ్యా అంటే మనకి మాసం బట్టి ఒక్కొక్క మాసానికి సంబంధించి ఒక్కొక్క నక్షత్రంలో ఒక్కొక్క మాసం అనేది మనకి ఆ పౌర్ణమి బట్టి మనకి సంభవిస్తుంది. ఉదాహరణకి కృత్తికా నక్షత్రంతో పౌర్ణమి వస్తే దాన్ని కార్తీక పౌర్ణమి అంటారు. అదేవిధంగా మా మఖా నక్షత్రంతో పౌర్ణమి వస్తే మాఘ పౌర్ణిమ అని అంటూ ఉంటారు. అదేవిధంగా పుష్యమి నక్షత్రంతో పౌర్ణమి వస్తే పుష్య పౌర్ణిమ అని అంటూ ఉంటారు. అంటే ఏ నక్షత్రానికి సంబంధించినటువంటి ఆ నక్షత్రంతో కూడినటువంటి పౌర్ణమి ఏ రోజు వస్తుందో ఆ మాసానికి అంత వైశిష్టం కలిగినటువంటిది. కాబట్టి ఇది ఈ మాసము ప్రధానంగా కృత్తికా నక్షత్రంతో వచ్చినటువంటి పౌర్ణిమ కాబట్టి కృత్తిక అంటే అగ్ని జన్మనే నమః, అంటే ఒక రకంగా ఆ యొక్క అగ్ని జన్మనే నమః సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చాలా ప్రీతి కలిగినటువంటి మాసం అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు అవతరించినటువంటి మాసంగా కూడా కొన్ని కొన్ని మన గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి అటువంటి కార్తీక పౌర్ణమి రోజు ఏమిటి చెయ్యాలయ్యా అంటే ప్రధానంగా ప్రాతకాలమే నిద్రలేచి ప్రాతకాలమే నిద్రలేచి అంటే సూర్యోదయానికి ముందు నిద్రలేచి చక్కగా నక్షత్రాలు ఉంటుండగానే చక్కగా దీపారాధన చేసుకోవడం. అదేవిధంగా ఆ రోజు అవకాశం ఉన్న వాళ్ళు చక్కగా శివాలయానికి వెళ్ళి అవకాశం ఉన్నవాళ్ళు చక్కగా శివుడికి విశేషంగా అభిషేక అర్చనలు చేయించుకోవడం. చాలా వరకు ఆ రోజు అవకాశం ఉన్నవాళ్ళు ఆకాశ దీపం పెట్టుకోవడం ద్వారా పితృదేవతలకి విశేషమైనటువంటి సద్గతి కలుగుతుంది. ఈ ఆకాశ దీపం అనేది ఎవరు ఆ రోజు చేసుకుంటారో వారు వారి పితృదేవతలు ఊర్ధ్వలోకాలు వెళ్ళడానికి అవకాశం ఉండి ఆ యొక్క వంశాన్ని అనుగ్రహించడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు ప్రధానంగా శివకేశవులకి భేదం లేకుండా శివాయ విష్ణు రూపాయ అన్నట్లుగా ఆ శివకేశవులకి భేదం లేకుండా ఆ విధంగా ఆ రోజు సత్య అవకాశం ఉన్నవాళ్ళు సత్యనారాయణ స్వామి వారి వ్రతము, అదేవిధంగా అవకాశం ఉన్నవాళ్ళు రుద్రాభిషేకం ఇట్లాంటివి చేసుకోవడం. అదేవిధంగా ప్రధానంగా కార్తీక పౌర్ణమి రోజు ఏమి చేస్తాము, ఆ ఒక్క రోజు ఏమి చేస్తాము, ఆ విష ఆ సమ ఆ మాసమంతా చేసినటువంటి ఫలితం ఒక్క కార్తీక పౌర్ణమి రోజు చేసినటువంటి వ్రత విధానం బట్టి ఆ మాసంలో మనం ఉదాహరణకి మాసమంతా మనం అవకాశం అనారోగ్య రీత్యో ఇంకొక రీత్యో ఇంకొక రీత్యో మనం మాసమంతా ఆ ఆచరణ చేయలేకపోయాం. అవకాశం ఉన్నవారు కార్తీక పౌర్ణమి ఒక్కరోజు దానాదులు కానీ, అవకాశం ఉన్నవారు శాలిగ్రామ దానాలు కానీ, అవకాశం ఉన్నవాళ్ళు నువ్వులు దానం కానీ, అదేవిధంగా వస్త్రదానం కానీ, గోదానం కానీ ఇటువంటి దానాలు ఇవ్వడం ద్వారా ఆ మాసం అంతా చేసినటువంటి ఫలితం అనేది వస్తుంది అని అంటుంది మనకి మంత్రశాస్త్రం గ్రంథాలు కూడా తెలియజేస్తుంది. అదేవిధంగా ఈ కార్తీక పౌర్ణమి ప్రధానంగా చాలా వరకు ఈ చంద్ర సంబంధమైనటువంటి దోషం, అంటే ప్రధానంగా స్త్రీలకు ఈ గర్భ సంబంధమైనటువంటి దోషాలు ఏమైనా ఉంటే ఆ కార్తీక పౌర్ణమి రోజు సాయంకాలం పూట చంద్రబింబంలో అమ్మవారిని చూస్తూ ఆ చంద్రబింబానికి ఎదురుగుండా కాస్త వెండి పాత్రలో క్షీరాన్ని పోసి ఆ వెండి పాత్ర ఆ క్షీరం చంద్రుడి బింబంలో ఎదురుగుండా పెడుతూ ఆ చంద్రబింబంలో ఆ లలితా పరాదేవతని అదేవిధంగా పార్వతీ పరమేశ్వరుని ధ్యానం చేస్తూ లలితా సహస్రనామం పారాయణ చేస్తూ ఆ క్షీరాన్ని నివేదన చేస్తూ ఆ క్షీరాన్ని తీసుకోవడం ద్వారా వివాహం కాని వారికి వివాహం సిద్ధిస్తుంది. అదేవిధంగా ఈ గర్భ సంబంధమైనటువంటి దోషాలు ప్రసా ప్రధానంగా నేటి సమాజంలో చూస్తున్నాం కదమ్మా, ఈ పీసీఓడి కంప్లైంట్స్ అని ఏదో ఈ కంప్లైంట్స్ అన్నీ కూడా పరిహరించబడతాయి అని అంటుంది మనకి మంత్రగ్రంథాలు కూడా తెలియజేస్తున్నాయి. అదేవిధంగా ఆ కార్తీక పౌర్ణమి రోజు అవకాశం ఉన్న వాళ్ళు ఉపవసించి, ఆడవాళ్ళు ప్రధానంగా ఉపవసించి ఆ రోజంతా కూడా ఆ గౌరీ పరదేవతని అదేవిధంగా పార్వతీ పరమేశ్వరుని ఆరాధన చేసుకుని సాయంకాలం పూట ఆ పరదేవతని ఆ లలితా పరాభట్టారికని అవకాశం ఉన్న వాళ్ళు వారి వారి దేవతల్ని ఆరాధన చేసుకుంటూ చక్కగా తాంబూల చలివిడి చేసుకుంటారు. ప్రధానంగా ఉదయంతో ఉపవసించి సాయంకాలం చలివిడి చేసుకుని ఆ చలివిడి ఆ చంద్రబింబానికి ప్రత్యక్ష పరదేవత స్వరూపంగా అదేవిధంగా పార్వతీ పరమేశ్వరుల స్వరూపంగా ఆ చంద్రబింబాన్ని ధ్యానం చేస్తూ చంద్రుడికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు చేసుకుంటూ ఆ తులసి కోట వద్ద ఖచ్చితంగా దీపారాధన చేయడం. అదేవిధంగా ధాత్రి చెట్టు, ధాత్రి చెట్టు అంటే ఉసిరి చెట్టు, ఉసిరి చెట్టులో కాస్త ఉసిరి దీపం అంటే ఉసిరికాయలో దీపం పెట్టి ఆ ఉసిరి చెట్టు వద్ద పెట్టడం ద్వారా ఆ శివకేశవుల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది అని మనకి కొన్ని గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అదేవిధంగా ప్రధానంగా కార్తీక మాసం రోజు ప్రధానంగా ఏమిటి చేయాలయ్యా అంటే ఈ పిండితో పిండితో పిండి దీపం తయారు చేసి ఆ నే అందులో నెయ్యి వేసి కాస్త దీపారాధన చేయడం ద్వారా, అంటే బిల్వ వృక్షం కింద దీపారాధన చేస్తే సంవత్సర కాలం దీపం దీపారాధన చేసినటువంటి ఫలితం కూడా వస్తుంది అంటారు. ఒక్క కార్తీక పౌర్ణమి రోజు పిండి దీపం తయారు చేసి దాంట్లో ఆవు నెయ్యతో దీపారాధన చేయడం ద్వారా ఏ చెట్టు దగ్గర, బిల్వ వృక్షం చెట్టు దగ్గర దీపారాధన చేయడం చేస్తే సంవత్సర కాలం దీపారాధన చేసినటువంటి ఫలితం వస్తుంది అని అంటుంది. అదేవిధంగా ఆ రోజు అవకాశం ఉన్న వాళ్ళు సాయంకాలం చంద్ర పూజను అయిన తర్వాత ఆడవారందరూ కూడా దీపదానము, అదేవిధంగా సాలిగ్రామ దానము, ఇటువంటి దానాలు ఇవ్వడం ద్వారా, అదేవిధంగా ముత్తైదుడికి పసుపు కుంకుమలతో తాంబూల వాయినాలు ఇవ్వడం ద్వారా ఆ యొక్క ప్రధానంగా ఆ కార్తీక పౌర్ణమి యొక్క ప్రధాన ఉద్దేశం, ఆ ప్రధాన తత్వం కలిగినటువంటి ఆ స్థితి కలిగి ఆ యొక్క మనోకామ్యాలన్నీ కూడా సిద్ధింపచేస్తా సిద్ధింప అవుతాయమ్మా. ఇంకా ప్రధానంగా ఆ రోజు కాస్త అవకాశం ఉన్నవారు కా కార్తీక పౌర్ణమి రోజు కొంత ఆరో అనారోగ్య రీత్యా ఇంకొక రీత్యా అవకాశం ఉపవాసం లేని వాళ్ళు మధ్యాహ్నం పూట కాస్త పళ్ళు, అదేవిధంగా ఈ జొన్నలతో తయారు చేసేసినటువంటి జావా ఇటువంటిది స్వీకరించడం ద్వారా కూడా ఆ కార్తీక పౌర్ణమి చేసినటువంటి ఫలితం వస్తుంది. ఎందుకు అంటే ఈ యొక్క గోధుమ నూక కానీ జొన్నతో తయారు చేసినటువంటి పదార్థాన్ని వేయించి దాంతో జావ తీసుకుని తీసుకోవడం ద్వారా ఉపవాసం చేసినటువంటి ఫలితం వస్తుంది అని మనకి సత్యనారాయణ స్వామి వారి వ్రతంలో కూడా అదే ఉంది. సత్యనారాయణ స్వామి వారుకి నారదుడు ఒకసారి అడిగేట, స్వామి అవ జనాలు ఉపవాసం చేసేవాళ్ళు చేస్తారు, చేయని వాళ్ళ పరిస్థితి ఏమిటి, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు వారందరి పరిస్థితి ఏమిటయ్యా అని అంటే నారదుడికి మహావిష్ణువు విధంగా తెలియజేస్తాడట, సత్యనారాయణ స్వామి విధంగా తెలియజేస్తాడట. నారద, అవకా ఎవరెవరికి అనారోగ్యంతో పిల్లలు అని కానీ, అనారోగ్యంతో బాధపడేవారు కానీ, శ్రద్ధతో చెయ్యాలి అనేటువంటి ఆసక్తి కలిగిన వాళ్ళు, అనారోగ్యంతో బాధపడే వాళ్ళు, వారందరికీ ఉత్తమమైనటువంటి తరుణోపాయం ఏమిటయ్యా అంటే గోధుమ నూక వేయించి దాంతో తయారైనటువంటి జావని స్వీకరించడం ద్వారా ఉపవాసం చేసినటువంటి ఫలితం ఏదుందో అదంతా కూడా సిద్ధిస్తుంది అని స్వామివారి వ్రతం. అందుకే స్వామివారి గోధుమ నూక ప్రసాదం చాలా విశేషమైనటువంటి తత్వం కలిగింది. అది అందరి దేవతలకు కూడా చాలా ప్రీతి కలిగింది. వెంకటేశ్వర స్వామి వారు కూడా ఆ ప్రసాదం చాలా ప్రీతి కలిగినటువంటి. కాబట్టి ఈ విధంగా కార్తీక పౌర్ణమి ఈ విధంగా శివకేశవులకు భేదం లేకుండా, అదేవిధంగా కార్తీక మాసంలో వెంకటేశ్వర స్వామి దీపారాధన చేయడం ద్వారా కూడా ఆ స్వామి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇటువంటి విశేషమైనటువంటి తత్వాలు కలిగినటువంటి ఇది. ఇంకా ప్రధానంగా వివాహం కోసం అవకాశం, వివాహ ప్రయత్నాల కోసం చేసేవాళ్ళు చక్కగా కార్తీక పౌర్ణమి రోజు సుబ్రహ్మణ్య దేవాలయంలో సుమారుగా తొమ్మిది దీపారాధనలు చేయడం ద్వారా, తొమ్మిది దీపాలు పెట్టడం ద్వారా వారి యొక్క మనోకామ్యాలన్నీ కూడా సిద్ధిస్తాయి అని చెప్తుంది మనకి మంత్ర గ్రంథాలు. కాబట్టి ఈ విధంగా ఆ కార్తీక పౌర్ణమి ఈ విధంగా చేసుకుని వారి వారి యొక్క మనోభీష్టాలు నెరవేర్చుకోవడానికి ఉత్తమమైనటువంటి రోజు ఈ కార్తీక పౌర్ణమి. ఈ విధంగా చేయడం ద్వారా వారి వారి యొక్క అభీష్టాలు కూడా సిద్ధిస్తాయి తల్లి.
గురుగారు, మొత్తం మీద కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు ఎలా పూజ చేసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు, స్వస్తి, శుభమస్తు.